దయచేసి అందరూ గమనించగలరు, ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఎటువంటి జూదము కానీ, జంతు హింసను కానీ, కోడి పందాలను కానీ ప్రోత్సహించడం ఏమాత్రము కాదు. ఇది కేవలం మన పురాతన శాస్త్రమైనటువంటి కుక్కుట శాస్త్రంలోని అంశాలను తెలియజేయటం మాత్రమే. Hi friends, welcome to our channel M K Farms Informator. Friends, ముందుగా మన యూట్యూబ్ మిత్రులందరికీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈ నూతన సంవత్సరంలో మీరు అనుకున్న లక్ష్యాలను, మీరు అనుకున్న గమ్యాలను సాధించాలని, చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ MK Farms informataro. వీడియోలోకి వెళ్ళే ముందు మిత్రులందరికీ కూడా ఈ kukkutasastram గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు అనేది వివరించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, kukkutasastram ప్రకారం మనం విజయం సాధించాలంటే ఖచ్చితంగా కలర్ ఐడెంటిఫికేషన్ అనేది తెలిసి ఉండాలి. ఏ కోడి ఏ రంగు కిందకు వస్తుంది, ఏ టైంలో పోట్లాడుతుంది, ఏ జాములో ఏ రంగు గెలుస్తుంది, ఏ రంగు ఓడిపోతుంది, నక్షత్రం ప్రకారం ఏ రంగు గెలుస్తుంది, ఏ రంగు ఓడిపోతుంది, ఇవన్నీ తెలుసుకోవడంతో పాటు ముఖ్యంగా మన యొక్క కోడి యాక్టివ్గా ఉందా లేదా, మన కోడి యొక్క బలంగా ఉందా లేదా, అదేవిధంగా ఏ దిక్కున కోడిని వదులుకోవాలి, ఇవన్నీ కూడా తెలుసుకొని వీటికి అనుగుణంగా మనం కనుక కోడిని దింపుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించే విజయం ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఎటువంటి మిస్టేక్ చేయకండి. మన ఛానల్లో ప్రతిరోజు కలర్ అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోస్ని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ చాలా మోటివేషన్గా, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కాబట్టి నేను వీడియోస్ చేయడానికి తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు పక్షం చూసుకున్నట్లయితే శుక్లపక్షం. ఫ్రెండ్స్, శుక్లపక్షం బుధవారం. ఇక తిథి, ఈరోజు తిథి చూసినట్లయితే పాడ్యమి. ఈ పాడ్యమి ఐదు గంటల నలభై ఏడు నిమిషాల వరకు కూడా సాయంత్రం కొనసాగడం జరుగుతుంది. తదుపరి విధియ ప్రారంభం కావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక నక్షత్రం చూసుకున్నట్లయితే శ్రవణ నక్షత్రం ఈరోజు ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషం వరకు కొనసాగడం జరుగుతుంది. తదుపరి ధనిష్ట నక్షత్రం ప్రారంభం కావడం జరుగుతుంది. కాబట్టి ఈ నక్షత్రం ప్రకారం ఏ రంగులు గెలుస్తాయి, ఏ రంగులు ఓడిపోతాయని మీకు తెలుసుకోవాలంటే ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అనేది టార్గెట్గా ఇస్తున్నాం. ఫ్రెండ్స్, ఫైవ్ హండ్రెడ్ లైక్స్ కానీ కంప్లీట్ అయినట్లయితే నేను ఈ వీడియోని నక్షత్రం ప్రకారం ఏ రంగులు గెలుస్తాయని పెట్టడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక జాముల ప్రకారం చూసుకున్నట్లయితే ఈరోజు మొదటి జాము ఉదయం ఆరు గంటల యాభై నిమిషాలకు ప్రారంభమై మరి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు కూడా మొదటి జాము కొనసాగడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ జాములో మనం ముసుగ్గా పెట్టుకోవడానికి అవకాశం ఉన్న రంగు, మొదటి జాములో ముసుగ్గా పెట్టుకోవడానికి అవకాశం ఉన్న రంగు కోడి పింగళ. ఫ్రెండ్స్, కోడి పింగళని మనం ఈ సమయంలో ముసుగ్గా పెట్టుకోవచ్చు. ఇక చూపులకి ముఖ్యంగా చూపులు పెట్టుకోవడానికి అవసర అవకాశం ఉన్న రంగులు కోడి కెక్కెరాలు, కాకి పోలాలు, నల్లబొట్ల సీతువాలు, కోడి ఎర్ర మైలాలు, సీతువాలు, కోడి పోలాలు. ఫ్రెండ్స్, ఇవన్నీ మొదటి జాము ప్రకారం మనం చూపులు పెట్టుకొని విజయం సాధించే రంగులుగా చెప్పుకోవచ్చు. ఇక వీటి మీద ఓటమి చెందడానికి అవకాశం ఉన్న రంగులు చూస్తే శుద్ధ నెమళ్ళు, రసంగి డేగలు, నల్లకట్టు రసంగులు, కాకి నెమళ్ళు, నల్లకట్టు అబ్బురాసులు అబ్బురాసులు, అదేవిధంగా ఎర్ర నెమళ్ళు, ఎర్ర అబ్బురాసులు, శుద్ధ డేగలు. ఫ్రెండ్స్, ఇవన్నీ మొదటి జాము ప్రకారం ఓటమి చెందే రంగులు. ఇక్కడ రైట్ సైడ్లో ఇచ్చినన్ని కూడా ఓడిపోయే రంగులు, లెఫ్ట్ సైడ్లో ఇచ్చినన్ని కూడా గెలిచే రంగులు. కాబట్టి మిత్రులు ఏ రంగులు గెలుస్తున్నాయి, ఏ రంగులు ఓడిపోతున్నాయని ఒకటి రెండు సార్లు చూసుకోండి. ఆ తర్వాతనే మీరు కోడిని దింపుకొని పందెం పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇక రెండవ జాము రెండవ జాము సమయం చూస్తే తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలకు ప్రారంభమై మరి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు కూడా కొనసాగడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ రెండో జాము సమయంలో కాకి డేగని ముసుగ్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. కాకి డేగ రాజ్యం భోజ్యంలో ఉంటాయి కాబట్టి మీరు ఈ సమయంలో కాకి డేగను ముసుగ్గా పెట్టుకుంటే విజయావకాశాలు అనేవి చాలా అధికంగా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇక ఓన్లీ చూపులకు గెలిచే రంగులు చూస్తే ఎర్ర నెమళ్ళు, ఎర్ర పశ్చిమ గల గౌడ నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, ఎర్ర పోలాలు, పిసికబోర నెమళ్ళు, అదేవిధంగా శుద్ధ డేగలు, డేగ పింగళాలు, nemali డేగలు, ఎర్రబొట్ల సీతువాలు. ఇవన్నీ రెండో జాము ప్రకారం గెలవడానికి అవకాశం ఉన్న రంగులు. ఇక ఓడిపోయే రంగులు చూస్తే తెల్ల నెమళ్ళు, తెల్ల కెక్కెరాలు, nemali కెక్కెరాలు, కోడి పింగళాలు, కోడి మైలాలు, కోడి పసుపు రంగు అబ్బురాసులు అనేవి ఈ సమయంలో ఓటమి చెందడానికి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా గెలిచే రంగులనే మీరు ఈ jaamulu ప్రకారం పెట్టుకోండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీరు ఐదు వందల లైక్లు కనుక టార్గెట్ పూర్తి చేసినట్లయితే నక్షత్రం ప్రకారం గెలిచే రంగులు కూడా మనం అందించడం జరుగుతుంది. కాబట్టి మిత్రులు చూసి వెళ్ళిపోకండి, తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మూడో జాము విషయానికి వస్తే మూడో జాము పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై రెండు గంటల రెండు నిమిషాల వరకు కూడా కొనసాగడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ మూడో జాము ప్రకారం ఎర్ర nemali పింగళని ముసుగ్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎర్ర nemali పింగళ అనేది మూడో జాములో మనం ముసుగు పందెంగా పెట్టుకుంటే విజయావకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇక చూపులకి ఓన్లీ మనం చూపులు పెట్టుకోవడానికి అవకాశం ఉన్న రంగులు nemali పింగళాలు, nemali కెక్కెరాలు, శుద్ధ నెమళ్ళు, పసిమిగల సీతువాలు, ఎర్రబొట్ల సీతువాలు, డేగ పింగళాలు. ఇవన్నీ మూడో జాము ప్రకారం మనం చూపులకి పెట్టుకోవడానికి అవకాశం ఉన్న రంగులు. ఇక ఓడిపోయే రంగులు చూస్తే కోడి రంగులు అనేవి ఓడిపోవడానికి అధిక అవకాశం ఉంది. కోడి కాకులు, శుద్ధ కాకులు, నలుపు మించిన డేగలు, చింతపండు డేగలు, కోడి కాకి డేగలు అనేటివి ఇక మూడో జాము మొత్తం మీద కూడా ఓటమి చెందే రంగులు. కాబట్టి మిత్రులు ఖచ్చితంగా ఈ jaamulu ప్రకారం ఫాలో అవ్వండి. ఏ జాములో ఏ రంగును కొడు ఏ ఏ రంగు పొడుస్తుంది, ఏ రంగు ఓడిపోతుందని మనం చాలా క్లియర్గా ఇక్కడ అందించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్నాయన్నీ కూడా గెలిచే రంగులు, రైట్ సైడ్ ఉన్నాయన్నీ కూడా ఓడిపోయే రంగులు. కాబట్టి మిత్రులు ఎటువంటి మిస్టేక్ చేయకుండా ఒకటి రెండు సార్లు చూసిన తర్వాతనే మీరైతే పందెం పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇక నాలుగో జాము విషయానికి వస్తే ఈరోజు రెండు గంటల రెండు నిమిషాలకు ప్రారంభమై నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు కూడా నాలుగో జాము కొనసాగడం జరుగుతుంది. కాబట్టి ఈ నాలుగో జాము ప్రకారం మనం ముసుగ్గా పెట్టుకోవడానికి అవకాశం ఉన్న రంగు వచ్చేసి కోడి డేగ. కోడి డేగను మనం నాలుగో జాములో ముసుగ్గా పెట్టుకోవచ్చు. ముసుగు పందానికి చాలా బాగా పనిచేస్తుంది నాలుగో జాములో కోడి డేగ. ఇక ఓన్లీ చూపులు పెట్టుకొని గెలవడానికి అవకాశం ఉన్న రంగులు కోడి ఎర్ర నెమళ్ళు, పండు డేగలు, ఎర్ర అబ్బురాసులు, కోడి రసంగులు, కోడి ఎర్ర మైలాలు, శుద్ధ డేగలు, కోడి ఎర్ర నెమళ్ళు అనేటివి ఇక నాలుగో జాము మొత్తం మీద విజయ అవకాశాలు మనం చూపులుగా పెట్టుకున్నప్పుడు విజయ అవకాశాలు ఉన్నటువంటి రంగులుగా మనం చెప్పుకోవచ్చు. ఇక ఇక ఓడిపోయే రంగులు చూసినట్లయితే నల్ల కెక్కిరాలు, నల్లబొట్ల సీతువాలు, కాకి నెమలి పింగళాలు, నల్లకట్టు అబ్బురాసులు, సీతువాలు, అదేవిధంగా శుద్ధ కాకులు అనేటివి ఇక నాలుగో జాము మొత్తం మీద కూడా ఓటమి చెందడానికి అవకాశం ఉన్నటువంటి రంగులుగా చెప్పుకోవచ్చు. ఇక చివరిగా ఐదవ జాము. ఐదో జాము చూసినట్లయితే ఈరోజు నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ప్రారంభమై మరి ఆరు గంటల యాభై నిమిషాల వరకు కూడా ఈ ఐదో జాము అనేది కొనసాగడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక ఐదో జాము ప్రకారం మనం ముసుగ్గా పెట్టుకోవడానికి అవకాశం ఉన్న రంగు కాకి నెమళ్ళు. కాకి నెమలి రంగుని ఈ ఐదో జాములో ముసుగ్గా పెట్టుకోవచ్చు. ఇక చూపులకి ఓన్లీ చూపులకి గెలిచే రంగులు కోడి కాకులు, శుద్ధ కాకులు, కోడి నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, నల్లకట్టు అబ్బురాసులు, కోడి అబ్బురాసులు, నెమలి అబ్బురాసులు, అదేవిధంగా మైలా అబ్బురాసులు అనేటివి ఇక ఈ సమయంలో ఐదో జాములో మనం విజయావకాశాలు ఎక్కువగా ఉన్న రంగులుగా చెప్పుకోవచ్చు. ఇక ఓటమి ఓడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే ఐదో జాములో డేగ పోలాలు, శుద్ధ డేగలు, కోడి డేగలు, కోడి పింగళాలు, శుద్ధ పింగళాలు, ఎర్రబొట్ల సీతువాలు, పసిమగల సీతువాలు, సీతువాలు, కోడి ఎర్ర కెక్కెరాలు, అదేవిధంగా కోడి రసంగులు అనేటివి ఈ ఐదో జాము మొత్తం మీద కూడా ఓటమి చెందడానికి అవకాశం ఉంది. కాబట్టి మిత్రులందరూ కూడా తప్పకుండా ఈ jaamulu ప్రకారం, నక్షత్రం ప్రకారం మీరు పందెం పెట్టుకోండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ విజయం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాదు ఫ్రెండ్స్, మన MK farms informataro YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ యాక్టివేషన్లో ఉంచుకోండి.